Recent గా మెస్సీ వచ్చారు కదా ఇండియాకి. అయితే ముంబై స్టేడియంలో మెస్సీ వచ్చిన ఆ ఈవెంట్ అదంతా చూస్తే బాధాకరమైన మూమెంట్స్ ఉన్నాయి, అదే విధంగా హ్యాపీ మూమెంట్స్ కూడా ఉన్నాయి. ఏంటంటే బాధాకరమైన మూమెంట్స్, మన indian football captain ఉన్నారు కదా sunil chettri, ఆయన కూడా వచ్చారు. అయితే ఈయన మెస్సీతో పాటు అందరూ ఫొటోస్ దిగుతా ఉన్నారు. టెండూల్కర్ తో ఇలా దిగారు. టెండూల్కర్ తో దిగినప్పుడు ఏమైంది, ఏ జెర్సీ పట్టుకున్నారు? టెండూల్కర్ జెర్సీ ఉంటుంది కదా, ఆ జెర్సీ పట్టుకొని ఫోటో దిగారు. అదే సునీల్ ఛెత్రితో పట్టుకున్నప్పుడు మాత్రం he has to catch Messi's jersey. అంటే ఏంటి, టెండూల్కర్ కి ఫేమ్ ఎక్కువ ఉంది కాబట్టి ఆయన జెర్సీ, ఈయన మాత్రము అంత ఫేమ్ లేదు కాబట్టి ఇతని జెర్సీ. హ్యాపీయెస్ట్ మూమెంట్ నాకేమనిపించిందంటే మొత్తము స్టేడియం మొత్తం sunil chettri sunil chettri అని అరుస్తానే ఉన్నారు. అసలు హ్యాట్స్ ఆఫ్ అనిపించింది. స్టిల్ అసలు 25 ఇయర్స్ నుంచి మన ఇండియన్ ఫుట్బాల్ ఇంత స్ట్రాంగ్ గా తయారవ్వటానికి, రీసెంట్ గా కప్పు కూడా కొట్టడానికి మేజర్ రీజన్ ఇతనే. 98 గోల్స్ ఇప్పటిదాకా, మెస్సీ వచ్చేసి 115 గోల్స్. ఫోర్త్ ఫిఫ్త్ టాప్ లో ఉన్నాడు మన sunil chettri గోల్స్ పరంగా చూస్తే కనుక. ఫస్ట్ రొనాల్డో, తర్వాత మెస్సీ, తర్వాత ఇంకొక 1 or 2 people ఉన్నారు, తర్వాత మన sunil chettri ఉన్నారు. సో డబ్బులు పెట్టక, గవర్నమెంట్ డబ్బులు ఇవ్వక, కాన్సన్ట్రేట్ చేయక మన ఫుట్బాల్ ఇంకా స్ట్రాంగ్ అవ్వలేదే. కానీ ఒకవేళ చేస్తే మనది అవుతానే ఉంటది. ఐస్ హాకీ కూడా జమ్మూ అండ్ కాశ్మీర్ లో వాళ్ళే లేడీస్ వాళ్ళంతట వాళ్ళే అక్కడ చల్లగా ఉంటది కాబట్టి ఐస్ హాకీ నేర్చుకొని తయారు చేసుకొని వెళ్ళి కప్పు కొట్టుకొని వచ్చారు ఐస్ హాకీకి. గవర్నమెంట్ ఇంకా కాన్సన్ట్రేట్ చేస్తే ఇంకా చాలా వస్తుంది. మన వాళ్ళు కప్పులు కొట్టిన తర్వాత ఈ స్పోర్ట్స్ మన్ అంతా వచ్చిన తర్వాత వాళ్ళకి లైఫ్ ఉద్యోగాలు ఇవ్వటం ఇట్లాంటివి కాకుండా క్రికెట్ వాళ్ళకే ఇస్తారు ఇట్లాంటి ఉద్యోగాలు, మిగతా ఎవరికి ఇవ్వరు. అంత కప్పులు కొట్టిన వాళ్ళు రీసెంట్ గా ఒక పోస్ట్ చూస్తే నేనేంటంటే అడుక్కు తింటున్నారు, పాలు అమ్ముకుంటున్నారు, లేకపోతే కూరగాయలు అమ్ముకుంటున్నారు, ఇట్లాంటి ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నారు. Not only cricket is a single game, మిగతా గేమ్స్ ను కూడా గుర్తుపెట్టుకోండి. మిగతా గేమ్స్ కూడా మనకి కూడి పెడతాయి, వరల్డ్ వైడ్ గా రికగ్నైజేషన్ ఇస్తుంది అండ్ లైవ్లీహుడ్ కూడా పెంచుతుంది. జీడిపిలో, ఉద్యోగాల్లో, వీటన్నింటిలో పెంచాలి అంటే అన్ని రకాలుగాను ఉండాలి, not only single game. మనకి ఈ క్రికెట్ తప్పితే బ్యాడ్మింటన్ తర్వాత రీసెంట్ గా లక్కీగా కబడ్డీ ఒకటి వచ్చింది. అలా ప్రతి game is important and every game మన వాళ్ళు వెళ్ళాలి. ఒలింపిక్స్ అనే కాదు, అక్కడ పార్టిసిపేషన్ ఉంటే గనక ఆబ్వియస్లీ ఎక్కువ మంది వస్తారు, లైవ్లీహుడ్ పెరిగింది, more people will come start learning, ఇవన్నీ ఉంటాయి. ఇలా లేనంత కాలము ఇట్లాగే ఉంటది. సునీల్ ఛెత్రికి రియల్లీ హ్యాట్స్ ఆఫ్. అసలు నాకు అది హ్యాపీయెస్ట్ మూమెంట్. స్టేడియం మొత్తం sunil chettri అని అరుస్తుంటే.